అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ తిండిబోతు కోడళ్ళు. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసించేది. సూర్యకాంతం, రామారావు దంపతులకి ఇద్దరు కొడుకులు. వాళ్ళంతా పచ్చళ్ళ వ్యాపారం చేస్తూ జీవితం కొనసాగించేవారు. ఒకనాడు కాంతం, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ముందుకు నడిచాం. ఈరోజు మన వ్యాపారం ఈ స్థాయికి వచ్చిందంటే నేనే నమ్మలేకపోతున్నాను.
నాకు కూడా అట్టాగే ఉందండి. మన చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళకి మనం అమ్మేవాళ్ళం. పిల్లల పుణ్యమా అని ఆ సోషల్ మీడియాలో మన పచ్చళ్ళ వ్యాపారానికి మంచి ఆదరణ దొరకడం ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో మన పచ్చళ్ళకి డిమాండ్ పెరగడం జరిగిందండి.
నా పేదరికంతో నా కొడుకులకి ఏ ఆస్తి ఇవ్వలేనేమో అని తెగ బాధపడ్డాను. ఇప్పుడు మన దేశంలోనే మొదటి 10 మంది ధనవంతుల్లో మనం కూడా ఒకళ్ళమని దలుచుకుంటేనే గర్వంగా ఉంది. ఇక మన పిల్లలకు పెళ్లిళ్ళు చేసేస్తే ఇక మన బాధ్యత తీరిపోతుంది కాంతం, ఏమంటావ్?
నేను కూడా అదే అనుకుంటున్నానండి. ఎట్టాగా మన పెద్దాడికి మా అన్నయ్య కూతురు చాందిని ఉందిగా కనుక ఆడి కోసం అమ్మాయిని ఎతకాల్సిన పని అయితే లేదు. ఇక చిన్నాడి విషయానికొస్తే చిన్నప్పటి నుండి మన పక్కింటి శ్యామల కూతురు కోమల ఇష్టపడుతున్నాడు. శ్యామలతో మాట్లాడితే వాడి పెళ్లి కూడా జరిగిపోయినట్టే.
సరైన సమయం చూసుకొని ఈ పెళ్లిల విషయం వాళ్ళతో మాట్లాడాలి. ఇక ఆ మరునాటి ఉదయం సూర్యకాంతం పూలు కోస్తూ ఉండగా పెద్ద కొడుకు మోహన్ అక్కడికొస్తాడు. అమ్మా, నేను దుకాణానికి వెళ్ళొస్తాను.
నాన్న మోహనం, కాసేపు ఆగరా, నీతో కాస్త మాట్లాడాలి.
ఏంటమ్మా, ఏదైనా ముఖ్యమైన విషయమా?
అవును నాన్న, మా అన్నయ్య కూతురు చాందిని నీకిచ్చి పెళ్లి చేయాలని నేను మీ నాన్న అనుకుంటున్నాం. మరి నీ ఉద్దేశం ఏంటి?
మీ ఇష్టమే నా ఇష్టం అమ్మా. చాందినికి కూడా ఎలాంటి అభ్యంతరము లేకపోతే నాకు కూడా ఏ అభ్యంతరము లేదు. అలా మోహన్కి చాందినికి ఘనంగా పెళ్లి జరుగుతుంది. వెంటనే రాజేష్కి కోమలితో కూడా పెళ్లి జరిగిపోతుంది.
అక్క, ఇది చూసావా? ఈ స్వీట్ చేయడం ఎంత ఈజీనో. ఏంటి ఇది ఇంత సింపులా? ఈరోజు దీన్ని మనం ట్రై చేద్దాం కోమలి. ఏంటి కోడల్లో ఏదో వంటల గురించి మాట్లాడుకుంటున్నారు? అవునత్తమ్మా, ఓ స్వీట్ తయారు చేయబోతున్నాం.
మంచిదమ్మా, ఎప్పుడూ పచ్చళ్ళు ఊరగాయలు తిని బోరుగొట్టేసింది. స్వీట్ తిని ఎన్నాళ్ళయ్యిందో.
నీకేం కావాలో అన్నీ వంటగదిలోనే ఉంటాయి. నా సహాయం ఏమైనా కావాల్సి వస్తే నన్ను పిలవండి. అప్పటిదాకా నేను సీరియల్ చూస్తూ ఉంటాను.
అలా అనుకుంటూ సూర్యకాంతం టీవీ సీరియల్లో మునిగిపోతుంది. ఇంతలో కోడలిద్దరూ మంచి రుచికరమైన వంటలు చేసి వాటితో పాటు ఆ స్వీట్ని కూడా చేసి తీసుకొస్తారు. అంటే ఇప్పుడు మీరు చేసిన ఈ వంటల్ని మేం రుచి చూడాలా? మరి మనకి తప్పదుగా. అందుకే మోషన్ టాబ్లెట్లు, వామిటింగ్ టాబ్లెట్లన్నీ నా దగ్గర జాగ్రత్తగా పెట్టుకున్నాను.
మా వంటలు మరీ అంత ఘోరంగా ఉండవులేండి మరిది గారు. అవును బావగారు, మీ తమ్ముళ్ళ మీరు కూడా భయపడిపోకండి. ఏమో, నా కోడలపై నాకు మాత్రం నమ్మకంగానే ఉంది.
ఎలా ఉన్నా సరే వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని మనం మెచ్చుకొని తీరాలి. అలా అనుకుంటూ ఆ కుటుంబం వాళ్ళంతా ఇద్దరు కోడళ్ళు చేసిన వంటని రుచి చూస్తారు. ఏమో అనుకున్నాను గాని నిజంగా మీరు చాలా బాగా వంట చేశారు. అమృతంలా ఉంది ఈ స్వీట్ అయితే. ఇది ఎవరు చెప్పిన రెసిపీ?
ఇది యూట్యూబ్లో చూసి చేశామండి. ప్రతిరోజు మన ఇంట్లో మేం చేసే స్పెషల్ తిని మీకు బోరు కొట్టుంటుందని ఇలా యూట్యూబ్లో చూసి ప్రయత్నించాం.
యూట్యూబ్ అంటే గుర్తొచ్చింది, మీరే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఇలా వంటల వీడియోలు అవి అప్లోడ్ చేస్తే ఎలా ఉంటుంది? అవునన్నయ్య, సరిగ్గా చెప్పావు. కోమలి, నువ్వెప్పుడూ మా పెద్దమ్మ చేసిన వంట, మా బామ్మ చేసిన వంట అంటూ రకరకాల వంటలు చేస్తూ ఉంటావుగా. అవేవో యూట్యూబ్లో మీ సబ్స్క్రైబర్స్తో పంచుకుంటే మీ టాలెంట్ 10 మందికి తెలుస్తుంది, మీకు కూడా డబ్బులొస్తాయి.
అవునమ్మా, మీ ఇద్దరు అట్ట వంటల వీడియోలు చేసుకుంటా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోండి. ఇంటి పనంతా నేను చూసుకుంటాను.
పచ్చళ్ళ సంగతి నేను నా కొడుకులు చూసుకుంటాం. ఇలా ఆ కుటుంబం వాళ్ళంతా ప్రోత్సహించేసరికి ఆ ఇద్దరు కోడళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేస్తారు. కొద్ది రోజుల్లోనే ఆ ఛానల్ కూడా సక్సెస్ అయ్యి డబ్బులు రావడం మొదలవుతాయి.
ఆ దేవుడి దయవల్ల మన ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహంతో ఈరోజు మనం మొదటి యూట్యూబ్ సంపాదన అందుకున్నాం. మనం ఇంకా ఎక్కువ కష్టపడి పనిచేయాలి. మనల్ని సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్లకు నిరాశ కలిగించకూడదక్కా. సరిగ్గా చెప్పావు కోమలి. ఈ డబ్బుతో మనం చాలా కూరగాయలు, రకరకాల వంట సామాన్లు తెచ్చుకుని కొత్త కొత్త వంటలు చేయాలి.
ఇలా అనుకుంటూ కోమలి, చాందిని ఆ వచ్చిన డబ్బులతో రకరకాల కూరగాయలు, ఇంకెన్నో రకాల వంట సామాన్లు తెచ్చి బోలెడు రకాల వంటలు చేసి వాటిని షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు.
ఇదిగోండి, యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బుతో మేము ఇన్ని రకాల వంటలు వండాం. మీరంతా తిని ఎలా ఉందో చెప్పాలి.
తింటాం సరే గాని మరి ఎన్ని రకాలంటే ఎట్టా తినగలమమ్మా? మరీ ఇలా 5-6 రకాలు కాకుండా ఓ 2-3 రకాలు చేసుకుంటే బాగుండేదిగా.
సర్లే, మేం తినగలిగినంత తింటాము, మిగతాది ఎవరికైనా పంచి పెట్టేద్దాం. ఏంటి పంచి పెడతారా? ఎంత కష్టపడి చేసామో తెలుసా? ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి చేసాం, ఎవరికి పంచనేమో. అవునవును, ఇంతగా కాకపోతే మేము ఇవన్నీ తినేస్తాం.
మీకేమైనా పిచ్చి పట్టిందా కోమలి? ఇవన్నీ మీరు తింటారా? మీ వల్ల అయ్యే పని కాదు. అమ్మ చెప్పినట్టు హాయిగా ఎవరికైనా పంచిపెడదాం.
నువ్వు ఊరుకో రాజేష్, చేసే వాళ్ళకి తెలుస్తుంది దాని కష్టం. కోమలి, నువ్వు మొదలుపెట్టు.
ఇలా అనుకుంటూ ఆ ఇద్దరు కోడళ్ళు మిగిలిన భోజనం అంతా తినేయటం మొదలు పెడతారు. ప్రతిరోజు ఇలాగే జరుగుతుండేసరికి వాళ్ళకి ఎక్కువగా తినటం అలవాటైపోతుంది.
అక్క, ఈరోజు మన దగ్గర ఎక్కువ కూరగాయలు లేవు. మరీ బొత్తిగా 5 కూరలతోనే ఏం భోంచేస్తాం? కనీసం ఒక 10 కూరలైనా ఉండొద్దు. నిజమే కోమలి, ఏం చేస్తాం? ఓ పని చేద్దాం. ఎలాగో మన దగ్గర మిగిలిన డబ్బులతో కూరగాయలు తెచ్చి కొత్త కొత్త వంటలు చేద్దాం. పద అత్తయ్య, మేం బజారుకి వెళ్ళి కూరలు కొనుక్కొని వస్తాం.
అనుకుంటూ బయటకు వెళ్తారు.
ఇంతలో వారి పద్ధతి నచ్చని సూర్యకాంతం తన భర్తతో ఇలా అంటుంది.
ఏమండి, మన కోడల్లో ఆఖరికి తిండిబోతులా తయారయ్యారు. ఒక్క కూర కూడా సరిగ్గా తినని వీళ్ళు ఇప్పుడు 10 కూరలు కావాలంటున్నారు.
అవును కాంతం, నేను కూడా గమనిస్తున్నాను. ఇలా అయితే వీళ్ళు డబ్బు సంపాదించటం మాట పక్కన పెడితే ఉన్న ఆస్తులు కూడా కరగదీసేలా ఉన్నారు. ఏదో ఒకటి చేసి వీళ్ళ పిచ్చి వదలగొట్టాలి. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి రాజేష్, మోహన్ వస్తారు. అమ్మా, నానా, మీకు ఈ విషయం తెలిసిందా? మన పచ్చళ్ళ స్టోరేజ్ నుంచి కోమలి ఇంకా వదిన 5 కేజీల పచ్చళ్ళు ఇంటికి తీసుకొచ్చారంట. ఈ 5 కేజీల పచ్చళ్ళు ఏమయ్యాయని వాళ్ళని అడిగితే ఓ వారం రోజుల క్రితమే వాటిని తినేసామని చెప్పారు. ఇదే స్పీడ్లో వాళ్ళు తింటూ పోతే వాళ్ళ ఆరోగ్యం ఏం కావాలి? అందుకే నేను ఒక ప్లాన్ చేశాను. మీ అందరూ నాకు హెల్ప్ చేయండి. ఎలా అయినా వాళ్ళ ఆలోచనని మనం మార్చాలి.
నా తిండిబోతు కోడల్ని మార్చేందుకు నేనేమైనా చేస్తా.
ఇలా చెప్పి ఆ నలుగురు ఏదో రహస్యంగా మాట్లాడుకుంటారు. ఇంతలో ఆ ఇద్దరు కోడలు వచ్చి వంటలు చేసుకుని గబగబా తినటం ప్రారంభిస్తారు.
ఎప్పుడు మీరు చేసిన కూరలు తింటారా? ఈరోజు నేను చేసిన కూరలు తినండి. అదిగోండి, డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, తీసుకుని తినేయండి. నేను మీ మావయ్య కాస్త ఆలస్యంగా తింటాం. సరే అత్తమ్మా. అన్నట్టు మీ అబ్బాయిలకి క్యారేజ్ కట్టారా? చిన్నకోళ్ళ వాళ్ళు ఎప్పుడో వచ్చారు, భోజనం చేశారు, వెళ్ళారు. నువ్వు చాందిని కూడా తినేయండి.
సూర్యకాంతం ఇలా చెప్పేసరికి వాళ్ళిద్దరూ ఇష్టంగా తినటం మొదలు పెడతారు. గబగబా తిన్నాక చాందిని ఇలా అంటుంది.
అత్తయ్య, గుత్తొంకాయ కూర అద్భుతంగా చేశారు. ఈ మధ్య ఎప్పుడు నేను ఇంత రుచికరమైన వంట తినలేదు. ఎలా చేశారో చెప్తే వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఏంటి గుత్తొంకాయ కూర? అది మీరు వండిందే నిన్న. మా కోసమని ఉంచిన కూర కాస్త మిగిలిపోతే నేను బయట పారేయడానికి వచ్చాను. అది కూడా తినేశారా? ఏంటి పడేద్దామని ఉంచిన కూర అంత రుచిగా ఉందా? మరి వండిన మరెవరు? మన అత్తే కదా. అయ్యో తిండిపోతు కోడలారా, పాడైపోయిన కూరలు తింటే ఆరోగ్యం ఏమవుతుందని భయం లేదా? నాకు తెలిసి ఇప్పటికే మీ కడుపులో తిప్పుతా ఉండొచ్చు. నిజమే అత్తయ్య, నాకు కాస్త కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంది. నాకు కూడా కడుపులో ఏదో గడిబిడి జరుగుతున్నట్టుందక్క. వామ్మో, ఇప్పుడెలా?
తినటానికి కూడా ఒక హద్దుంటుందని మీరు పూర్తిగా మర్చిపోయి తినటమే ధ్యేయంగా పెట్టుకుని తింటున్నారు. అసలు మీరు ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు? డబ్బులు సంపాదించడానికి కదా. కానీ దానికి బదులు మీరు చేస్తుందేంటి? కుంభాలు కుంభాలు వడ్డించుకొని తింటున్నారు. దానివల్ల మీ ఆరోగ్యం పాడవుతుందన్న స్పృహ కూడా మీరు కోల్పోయారు. నా కోడళ్ళు తమ టాలెంట్ని 10 మందితో పంచుకుంటున్నారని నేను ఆనందపడేలోపే మీరు తిండిబోతులుగా మారి ఇంట్లో ఉన్నదంతా గరగదీస్తా కూర్చున్నారు.
నిజమే కోమలి, మనం ఈ మధ్య ఎక్కువగా తినేస్తున్నాం.
ఇకపై మన తిండిని తగ్గించి మిగిలిన వాటిని 10 మందికి పంచి పెడదాం. వీలైనంత వరకు డబ్బులు ఆదా చేస్తూ కొద్దిగానే వంటలు చేసుకుందాం. అదంతా సరే, ఇప్పుడు మన ఆరోగ్యం ఏమైనట్టు?
కంగారు పడకండి వదినా, ఇదంతా మేం చేసిన నాటకం అంతే అంటూ జరిగిందంతా చెప్పేసరికి ఆ ఇద్దరు కోడళ్ళు కాస్త ఊపిరి పీల్చుకుంటారు. ఇకపై అలా విపరీతంగా తినకుండా మితంగా తింటూ మిగిలిన వాటిని 10 మందికి పంచిపెట్టడం మొదలుపెట్టారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊరంతా పచ్చని పైర్లతో, రకరకాల పూల తోటలతో, ఇంకా ఎన్నో పెద్ద పెద్ద చెట్లతో కళకళ్లాడుతూ ఉండేది. ఒకనాడు ఆ ఊరి సర్పంచైన రామారావు గారు అతని భార్య సూర్యకాంతంతో ఇలా మాట్లాడుతున్నారు. కాంతం, నేను పుట్టినప్పట్నుండి ఇదే ఊళ్ళో బ్రతికాను. ఈ ఊరంటే నాకెంతో ఇష్టం. ఈ ఊరి వారి కోసం నా ప్రాణాలు సైతం ఇవ్వటానికి నేనెప్పుడూ సిద్ధంగా ఉంటాను. కాని ఇదే ఊళ్ళో పుట్టి పెరిగిన నా కొడుకులకెందుకో ఈ ఊరంటే అంతగా నచ్చదు.
అదేంటండి అలా అంటారు? వాళ్ళకు మాత్రం మన ఊరంటే ఎందుకు నచ్చదు? కానీ ఇక్కడుంటే ఉద్యోగం చేయలేరు కదా, అందుకే పట్టణానికి వెళ్ళారు అంతే.
ఇదే ఊళ్ళో ఉంటే వ్యవసాయం చేసుకోనైనా దర్జాగా బతకచ్చు. నేను బతకట్లా, సర్పంచ్గా ఉద్యోగం చేస్తున్నాను, అట్టాగే వ్యవసాయం కూడా చూసుకుంటున్నాను. ఎక్కడికో పోయి ఎవరికిందో పనిచేయాల్సినంత అవసరం నా కొడుకులకేంటి?
వాళ్ళు చదువుకున్న వాళ్ళండి, వాళ్ళ ఆలోచన విధానం వేరుగానే ఉంటది, మన ఆలోచన విధానం వేరుగుంటది. వాళ్ళ చదువు తగ్గట్టుగా మంచి ఉద్యోగం చేయాలని వాళ్ళ కోరిక. మీరు ఆ విషయాన్ని అంతగా ఆలోచించబాకండి. కొద్ది రోజుల్లో ఆర్థికంగా స్థిరపడ్డాక వాళ్లే తిరిగి మన ఊరు వచ్చేస్తామని చెప్పారు కదా.
ఏమో కాంతం, నాకైతే ఆ నమ్మకం లేదు. అలా రామారావు అతని కొడుకులు తమ సొంతూరైన రామాపురంలో లేనందుకు బాధపడుతూ ఉంటారు. పట్నంలో ఉద్యోగం చేస్తున్న అతని పెద్ద కొడుకు మోహన్ ఇంకా పెద్ద కోడలు చాందిని ఒకరోజు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మన ఊరు వెళ్ళి చాలా రోజులైంది చాందిని, ఒకసారి వెళ్ళి ఊరంతా చూసుకుని వద్దాం అనిపిస్తుంది.
మీరు రోజు ఇదే డైలాగ్ చెప్పి చెప్పి ఏమైపోతారో అనిపిస్తుంది. ఊరంటే అంతే కదా. ఈ ఉద్యోగాలు అవి పక్కన పెట్టి హాయిగా మన ఊర్లో వ్యవసాయం చేసుకుందాం అంటున్నాను. అలా కూడా నా మాట వినరు కదా. ఇక్కడ కూర్చొని బాధపడితే ఏమి లాభం?
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి మోహన్ తమ్ముడు రాజేష్, అతని భార్య కోమలి వస్తారు.
అక్కా, బావగారు ఎలా ఉన్నారు?
అన్నయ్య, వదినా బావున్నారా?
కోమలి రాజేష్ వస్తున్నట్లు కనీసం నాకు ఫోన్ అయినా చేయలేదు. చెప్పుంటే మీకు నచ్చిన వంట చేసి పెట్టేదాన్ని కదా. అలాంటివేం అక్కర్లేదక్కా, నేను ఆల్రెడీ మీకు నచ్చిన వంటలన్నీ చేసుకుని తీసుకుని వచ్చాను.
Thanks Komali. రే రాజేష్, ఇప్పుడే మన చిన్నప్పుడు మన ఇద్దరం ఊర్లో ఎంత బాగా ఆడుకునేవాళ్ళమో గుర్తు చేసుకున్నాను. అసలు ఆ రోజులే వేరు కదా.
నేను కూడా మన ఊరిని చాలా మిస్ అవుతున్నానన్నయ్య. అమ్మా నాన్నలు వద్దంటున్నా వినకుండా పట్నంలో ఉద్యోగం చేయాలన్న ఆశతో ఇక్కడికి వచ్చేసాం. మనుషులమైతే ఇక్కడే ఉన్నాం, కానీ మన మనసులు మాత్రం అక్కడే ఉండిపోయాయి.
కానీ ఎంతకాలం ఇలా బాధపడతాం? ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ చూసుకుని ఇక్కడి నుంచి మన ఊరు షిఫ్ట్ అయిపోతే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
ఉద్యోగం కోసమే అయితే రామాపురంలో ఉండే గవర్నమెంట్ ఆఫీసుల్లో అయినా ఉద్యోగం సంపాదించగలం. కానీ ఆ ఊరి నుండి దూరంగా రావాలనుకున్నాం గనుకే ఇంత దూరం వచ్చాం. అవన్నీ ఇప్పుడెందుకన్నయ్యా?
నువ్వు ఊరుకో రాజేష్, మీ అన్నయ్య ఏదో చెప్దాన్ని ప్రయత్నించిన ప్రతిసారి నువ్వు ఇలాగే ఆపేస్తావు. అసలు ఇంతగా ప్రేమించే మీ ఊరిని మీరు దూరం పెట్టేంత పరిస్థితులు ఏంటంట?
మా నాన్న మాకు ఊహ తెలిసినప్పటి నుండి, కాదు కాదు, ఆయనకి ఊహ తెలిసినప్పటి నుండి ఆ ఊరికి సర్పంచ్. తరతరాలుగా మా కుటుంబం వారే ఆ ఊరికి సర్పంచులుగా వ్యవహరిస్తున్నారు. ప్రతిసారి మా అపోజిషన్ టీంలో ఉన్న అభ్యర్థి గోపాలరావు గారి వంశస్థులు ఓడిపోతూనే వస్తున్నారు. ఒక్కసారి ఓడిపోతేనే ఎంత అవమానంగా భావించే ఈ ప్రపంచంలో గెలుపు కోసం మొండితనంగా ఓడిపోతున్నామని తెలిసినా సరే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు ఆ గోపాలరావు. దానికోసం ఎన్నో అడ్డదారులు కూడా తొక్కాడు. అలా 5 ఏళ్ల క్రితం ఒకనాడు నన్ను అన్నయ్యని పిలిచి ఇలా అన్నాడు. ఏం మావయ్య ఇలా పిలిచారు? మాతో ఏమైనా పనుందా? ఈ వరసలకేమీ తక్కువ లేదు. మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నాకు పదవి అనేది జీవిత లక్ష్యం. దానికి ప్రతిసారి మీ నాన్న అడ్డుపడుతూనే వచ్చాడు. ఎన్నో అడ్డదారులు దొక్కి మీ నాన్నపై గెలుపు సాధిద్దామనుకున్నాను. కానీ ప్రతిసారి విఫలమవుతూనే వచ్చాను. అదేంటి మావయ్య అలా అంటారు? నిజంగా మీకు పదవి కావాల్సొస్తే నాన్నతో ఒక మాట చెప్తే ఈసారి ఆయన పోటీ చేయరు కదా, అప్పుడు మీ కల నెరవేరుతుంది కదా. అప్పుడు నేను అడుక్కున్నట్టవుతుంది, కానీ గెలుపు సాధించినట్టు అవ్వదు. అందుకే మీ నాన్న ఇంకా బ్రతికున్నాడు, లేకపోతే నా చేతిలో ఎప్పుడో పోయేవాడు. మీ నాన్న బలమేంటని ఆలోచించాను ఇన్నాళ్ళుగా. ఆయన్ని వెనకుండి ముందుకు నడిపిస్తుంది మీరే అని ఇప్పుడే అర్థమైంది. మీ నాన్న తర్వాత మళ్ళీ మీరు కూడా అదే బాటలో నడవాలన్నది మీ నాన్న కోరిక. అలా జరగకూడదు. గెలుపు పిచ్చిలో మీరు రకరకాల పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నారని అర్థమవుతుంది. సరే, ఇప్పుడు మనలో మనకి గొడవలెందుకు? పదవేగా మీకు కావాల్సింది. మొన్నటి ఎలక్షన్లు ఎలాగో అయిపోయాయి. 5 ఏళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్లో మేం పోటీ చెయ్యం. మీరలా చెప్పినంత మాత్రాన అయిపోదు. మీ నాన్న ముసలివాడైపోయాడు. వచ్చేసారి ఎలక్షన్స్లో మీ ఇద్దరిలో ఎవరో ఒకరిని నిలబెట్టాలని ఊరి వాళ్ళనుకుంటున్నారు. అదే మీ ఇద్దరు అసలు ఊళ్ళోనే లేకపోతే ముసలివాడైన మీ నాన్నకు బదులుగా నన్నే ఈ ఊరోళ్ళు గెలిపిస్తారు. కాబట్టి మీరు ఊరిని వదిలి వెళ్ళిపోవాలి. అలా ఎందుకు చేయాలి మావయ్య? పుట్టి పెరిగిన ఊరిని వదిలేయమని చెప్పడానికి అసలు మీరెవరు? మీకు అంతగా గెలవాలనిపిస్తే నిజాయితీగా పోరాడి గెలవండి. రేయ్ పిల్ల పిచ్చుకుల్లారా, మీరు గనక నా మాటకు ఎదురు తిరిగితే ఈ ఊరే వల్లకడైపోతుంది. ఒక్కరిని కూడా బ్రతకనివ్వను. అందరినీ మంటబెట్టి అంటించేస్తాను. నేనెంతవరకైనా వెళ్తాను.
ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇక మీరేం చేస్తారో మీ ఇష్టం. అతని మాటలు విన్న మేమిద్దరం కాసేపు మాట్లాడుకుని గోపాలరావుకి పదవి చెప్పాలి అన్న ఆలోచనతో మా నాన్న దగ్గరికి వచ్చి ఇలా పట్నంలో ఉద్యోగం అని అబద్ధం చెప్పాం. వచ్చే నెల ఎలక్షన్స్లో గోపాలరావు ఎలాగో గెలుస్తాడు. గెలిచాక అతని పాలన బాగుంటే ప్రజలు మళ్లీ సర్పంచ్గా అతన్నే ఎన్నుకుంటారు. అప్పుడు హాయిగా మనం మన ఊరెళ్ళిపోవచ్చు.
ఇన్నాళ్ళు ఇంత బాధని మీ మనసులో పెట్టుకొని బయటికి హాయిగా నవ్వేస్తున్నారన్నమాట. మరింకేం చేస్తారు, పరిస్థితులు అలా ఉన్నాయి మరి.
అలా కొన్నాళ్ళు గడుస్తుంది. గోపాలరావు అనుకున్నట్టుగానే రామారావు మీద విజయం సాధిస్తాడు. కొంతకాలం పరిపాలన కూడా బాగానే చేస్తాడు. ఆ తర్వాత ఒకనాడు గోపాలరావు రామారావు ఇంటికి వెళ్తాడు. రా గోపాలరావు, ఎలా ఉన్నావు? ఇప్పుడు సర్పంచ్ అయ్యావుగా. ఒక్క ఫోను కాల్ చేసుంటే నేనే నీ ఇంటి ముందు నిల్చునేవానిగా. ఇంత శ్రమ తీసుకొని ఇంతవరకు రావాలా? కాంతం, కాస్త టీ పట్టుకొనిరా. మీ అన్నయ్య గోపాలరావు వచ్చాడు. నీ ఇంట్లో మర్యాదలు అందుకునేందుకు రాలేదు మాజీ సర్పంచ్ రామారావు. నీకింకా ఈ ఊరికి ఓ బహుమతి ఇవ్వబోతున్నాను. ఆ విషయం చెప్పడానికే ఇలా వచ్చాను. ఏంటి గోపాలరావు, నీ మాటల్లో ఏదో తేడా కనిపిస్తుంది. సర్పంచ్ అయ్యావన్న గర్వమా, లేదా నా మీద గెలుపు సాధించావన్న పొగరా? ఈ రెండూ కాదు. ఇన్నాళ్ళు నన్ను ఓడించిన నిన్ను, నన్ను గెలిపించకుండా ఓటమిలోనే మగ్గపెట్టిన ఈ ఊరి ప్రజల్ని నిలువ నీడ లేకుండా చేయబోతున్నానన్న ఆనందమే నా మాటల్లో ఇప్పుడు ప్రతిధ్వనిస్తుంది. రేయ్, ఏం చేయబోతున్నావురా దుర్మార్గుడా? నీలో ఉండే ఈ విలక్షణమే నీ ఓటమికి ఇన్నాళ్ళు కారణమైంది. ముందే దాన్ని విడిచిపెడితే ఇక జీవితాంతం నువ్వు సర్పంచ్గానే బ్రతకొచ్చు. అది మానేసి మాపై పగబట్టడమేంటి? నువ్వెన్నైనా చెప్పు బావా, నేననుకున్నది చేసి తీరుతాను. ఎక్కడో నీకు నాకు మధ్య రక్త సంబంధం కూడా ఉంది. అలాగే ఈసారైనా ఈ ప్రజలను ఓటేసి గెలిపించారు గనక మిమ్మల్ని కనీసం ప్రాణాలతో వదిలేస్తున్నాను. మరికొద్ది రోజుల్లో మీ దురదృష్టం మొదలవుతుంది అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంతలో ఊర్లోకి ప్రభుత్వాధికారులొచ్చి దండోరా వేయిస్తూ ఉంటారు. పచ్చని ప్రకృతిని నాశనం చేసే కార్యకలాపాలని ప్రభుత్వం వారు అడ్డగిస్తున్నారని ఈ విధంగా తెలియజేయడమైందహో. ఈ దండోరాని విన్న ప్రజలందరూ అల్లకల్లోలమైపోతారు. రామారావు కుటుంబం అయితే ఎంతో బాధపడుతుంది. ఇక వెంటనే ఈ విషయం తెలుసుకున్న మోహన్, రాజేష్ తమ భార్యలతో కలిసి రామాపురానికి చేరుకుంటారు. ఈ కంగారులోనే గోపాలరావు మనుషులంతా వచ్చి ఆ ఊళ్ళోని ఇళ్లన్నీ కూలగొట్టేస్తారు. ధనాన్ని బంగారాన్ని అంతటినీ లాక్కెళ్ళిపోతారు. చూసావా రాజేష్, ఎంత అన్యాయం జరుగుతుందో? ఇది జరగకూడదనే కదా, ఈ ఊరి వారిని క్షేమంగా మనం ఉంచడం కోసమే కదా ఆ రోజు మనం ఈ ఊరిని వదిలి వెళ్ళిపోయాం. కానీ ఈరోజు చూడు ఏం జరుగుతుందో. అన్నయ్య, నాకు తెలిసి ఇది ప్రభుత్వం వారు చేస్తుంది కాదు. గోపాలరావే తన కక్షపూరితమైన ఆలోచనలతో ఇలా చేశాడు. దీని మీద మనం పోరాటం చేద్దాం. అంతవరకు మన గ్రామ ప్రజలందరూ ఎక్కడుంటారా?
మీరు ఆ విషయం అసలు కంగారు పడకండి మావయ్య. ఊర్లో ఎన్ని గడపలున్నాయో అంతకంటే ఎక్కువ సంఖ్యలోని పురాతనమైన చెట్లు అక్కడున్నాయి. బాగా ముదిరిన చెట్లకి తొర్రలు ఏర్పడతాయి. ఆ పెద్ద పెద్ద చెట్ల తొర్రల్లో చాలా మంది నివాసం ఏర్పరచుకుంటారు. ఇంకా గుబురుగా మొలిచిన చెట్లకి బట్టలు కట్టి గుడారాలాగా మార్చుకుని అక్కడే కొన్నాళ్ళు బ్రతకొచ్చు.
ఇంతలో మేము ఈ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారాన్ని వెతుకుతాం.
ఎలాగో ఈ చెట్ల పళ్ళు కూరగాయలుంటాయి కనుక వీటితో మనం ఆకలిని తీర్చుకోవచ్చు. మన దగ్గర దోచుకెళ్ళిన ప్రతి రూపాయి తిరిగి వచ్చేలా చూడండి.
అలా ఆ కుటుంబం ఇచ్చిన సలహాతో ఆ పేద ప్రజలందరూ చెట్లను ఇల్లుగా కట్టుకుని నివసించటం ప్రారంభించారు. రాజేష్ ఇంకా మోహన్ ఎంతో శ్రమపడి ప్రభుత్వం వారితో చర్చించారు. దాంతో ప్రభుత్వం స్పందించి ఆ ఊరి ప్రజలకు ఇల్లు కట్టి నష్టపరిహారాన్ని కూడా చెల్లించారు. గోపాలరావుకి అతని మనుషులకి తగిన శిక్ష విధించారు. ఇక ఊరి వారంతా రాజేష్, మోహన్ చేసిన పనికి ఎంతగానో అభినందించారు. ఈ విధంగా సొంత ఊరికొచ్చిన కష్టాన్ని రామారావు కుటుంబం కలిసికట్టుగా ఎదుర్కోగలిగింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం.